శ్రీమాత్రే నమః. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభో భగవాన్ బాదరాయణ అని ఒక శ్లోకము. బాదరాయణుడు అంటే కృష్ణ ద్వైశంపాయనుడు. మనందరికీ అర్థమయ్యేటట్టుగా సులువుగా చెప్పాలంటే వ్యాస భగవానుణ్ణి బాదరాయణుడు అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. బదరిక అనేటువంటి ఒక ద్వీపంలో ఆశ్రమంలో ఆయన పుట్టినందుకు లేదా ఆయన ఉన్నందుకు ఆ పేరు వచ్చి ఉండవచ్చు. ఇక ఆయన జన్మ వృత్తాంతానికి సంబంధించి ఎన్నో కథలు. ఇక ఆషాఢ మాసం పూర్ణిమ రోజున మనము అంగరంగ వైభవంగా వ్యాస పూర్ణిమ అనేటువంటి ఉత్సవాలను జరుపుకుంటూ ఉంటాం. ఆ రోజున వారి వారి గురువులను సేవిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ప్రపంచానికే గురువుగా శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువుగా చెప్పిన తర్వాత వ్యాసుల వారినే గురువు అనేటువంటి పేరుతో సంబోధించడం జరిగింది. ఎందుకంటే అంతరించిపోతుందేమో అనేటువంటి వేదాలను, ఒక కుప్పగా ఉన్నటువంటి వేదాలను నాలుగు భాగాలుగా విభజించి వేదవ్యాసునిగా కీర్తి గడించినాడు. ఈ వేదాలు అంతకుముందు ఒక్కటిగా ఉండేవి. అవి నాలుగు వేదాలుగా విభజించినటువంటి ఘనత వేదవ్యాసుల వారికి దక్కింది. అందులో మొదటిది ఋగ్వేదం. ఈ ఋగ్వేదంలో 1017 సూక్తాలు, 10,580 రుక్కులు, మొత్తం 1,53,826 పదాలతోని ఈ ఋగ్వేదం అనేటువంటిది కూర్పు చేసినారు వ్యాసుల వారు. ఈ ఋగ్వేదంలో మళ్ళీ 5 శాఖలుగా విభజన చేసి ఉన్నాయి.
అందులో శాఖలాయన శాఖ, ఆశ్వలాయన శాఖ, బాష్కల శాఖ, మాండుక్య శాఖ, సాంఖ్యాయన శాఖ అని ఈ ఋగ్వేదాన్ని 5 భాగాలుగా విభజన చేయడం జరిగింది. యజుర్వేదం యజ్ఞయాగాలకు సంబంధించినటువంటి అనేక అంశాలు ఈ యజుర్వేదంలో పొందుపరిచినారు. ఈ యజుర్వేదము మొత్తం 8 అష్టాలు. ఇందులో 44 పన్నాలు, 651 అనువాకాలు, 2198 పనసలేమో యజుర్వేద సంహితగా నిక్షిప్తం చేయబడి ఉన్నాయి. ఇక ఇందులో బ్రాహ్మణము అని ఇంకొక భాగం ఉంది. ఇందులో 38 పన్నాలున్నాయి, 378 అనువాకాలు, 1841 పనసలు ఈ ఐతరేయ బ్రాహ్మణం లోపల పొందుపరిచినారు వ్యాసుల వారు. ఇక ఈ యజుర్వేదంలోనే ఆరణ్యకము అని ఒక భాగాన్ని విభజన చేసి ఉంచినారు. ఈ ఆరణ్యకంలో ఉపనిషత్తులు, ఆరణ్యకము అనే రెండు ఉపశాఖలు కూడా ఉన్నాయి. ఇందులో 290 అనువాకాలు ఉన్నాయి, 621 పనసలు. అంటే మొత్తం యజుర్వేదం అనేది 82 పన్నాలు, 1279 అనువాకాలు, 4620 పనసలతోని యజుర్వేదాన్ని నిక్షిప్తం చేసినారు వ్యాసుల వారు. ఇక సామవేదం. సామవేదము భగవద్గీతలో కూడా వేదానాం సామవేదోస్మి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినారు. చాలా కష్టసాధ్యమైనటువంటిది ఈ యొక్క సామవేదం. ఇది స్వరము రాగయుక్తంగా మాత్రలతో కూడుకుని ఉంటుంది. ఈ సామవేదం చాలా మట్టుకు అంతరించిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నాయి 1875 మంత్రాలు మాత్రమే. ఇక ఈ సామవేదము ఒక సంగీతంలాగా ఉంటుంది. ఇవి రాగయుక్తంగా, స్వరయుక్తంగా, మాత్రలు శబ్ద ప్రాధాన్యత కూడుకొని ఉంటుంది ఈ యొక్క సామవేదం. ఇక వేదాల్లో నాలుగవది అథర్వవేదం. ఇది 9 శాఖలుగా ఉండేది. ఈ 9 శాఖల్లో 8 శాఖలు అంతరించిపోయినాయి. కేవలం మన దగ్గర ఒక్క శాఖ మాత్రమే అందుబాటులో ఉన్నది. అది శౌనక శాఖ అని చెప్తూ ఉంటారు. ఇందులో 5987 మంత్రాలు ప్రస్తుతము అందుబాటులో ఉన్నాయి. ఈ మంత్రాల్లో అథర్వవేదంలో మంత్రాలకు సంబంధించి, తంత్రాలకు, తాంత్రిక విధానాలకు సంబంధించి, సాంకేతిక విజ్ఞానానికి, ఆరోగ్యానికి, వైద్యానికి సంబంధించి, జ్యోతిష్యము, చికిత్స, ఔషధి తయారీ, భద్రత, సంరక్షణ, ధర్మము, న్యాయము, శత్రు సంహరణ కొరకు ఉపయోగించేటువంటి అనేక సాధనలు ఈ అథర్వవేదం లోపల ఉన్నాయి. కేవలం అందుబాటులో ఉన్న ఒక్క శాఖలో మాత్రమే 5987 మంత్రాలు ఉన్నాయంటే మీకు అంతరించిపోయినటువంటి 8 శాఖల్లో ఎన్ని ఉంటాయో మన ఊహకే వదిలేసుకోవచ్చు. ఇక వ్యాసుల వారు ఏం చేసినారు, ఆయన గొప్పతనం ఏంటి అంటే, ఈ కుప్పగా ఉన్నటువంటి ఈ వేదాన్నంతా 4 భాగాలుగా చేసి ఇప్పటి వరకు చెప్పినట్టు వాటి వాటి యొక్క విభజన చేయడం జరిగింది. ఇక ఈ వేదము పూర్తిగా సంస్కృతం కన్నా ఉన్నతమైన వైదిక భాష లోపల ఉంటుంది. ఇది అందరికీ అర్థం కావడం కోసం వ్యాసుల వారు సులభతరమైనటువంటి వేదాన్నంతా సులభతరం చేసి 18 పురాణాలుగా రచించడం జరిగింది. ఆ 18 పురాణాలు మద్వయం బద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్ అని పురాణాలను గుర్తుంచుకోవడం కోసం విజ్ఞులు చెప్పేటువంటి ఒక శ్లోకం. ఇక ఈ 18 పురాణాలలో మా అనే అక్షరంతో 2 పురాణాలు ఉన్నాయి. అదేమో ఒకటి మార్కండేయ పురాణము, మత్స్య పురాణం. ఈ మార్కండేయ పురాణంలో 32,000 శ్లోకాలు ఉన్నాయి. మత్స్య పురాణంలోనేమో 14,000 శ్లోకాలు ఉన్నాయి. తర్వాత భాతోని 2, మద్వయం భద్వయం.
భాతోని భవిష్య పురాణము, భాగవతము. భవిష్య పురాణంలో 14,500 శ్లోకాలుంటే భాగవత పురాణంలో 18,000 శ్లోకాలను పొందుపరిచినారు వ్యాసుల వారు. తర్వాత బ్ర అనేటువంటి పదంతోనే వచ్చేవి 3 పురాణాలు ఉన్నాయి. బ్రహ్మ పురాణము, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మవైవర్త పురాణం. బ్రహ్మాండ పురాణంలో 12,200 శ్లోకాలను, బ్రహ్మ వైవర్త పురాణంలో 18,000 శ్లోకాలను, బ్రహ్మ పురాణంలో 10,000 శ్లోకాలను కూర్చినారు వ్యాసుల వారు. తర్వాత వ అనే పదంతోని వామన పురాణం, వాయు పురాణం, వరాహ పురాణం, విష్ణు పురాణం అనే 4 పురాణాలు ఉన్నాయి. వామన పురాణంలో 14,000 శ్లోకాలు, వరాహ పురాణంలో 24,000 శ్లోకాలు, వాయు పురాణంలో 23,000 శ్లోకాలు, విష్ణు పురాణంలో 63,000 శ్లోకాలను రచించి పొందుపరిచినారు. తర్వాత అగ్ని పురాణం 16,000 శ్లోకాలతో ఉన్నది. తర్వాతది నారద పురాణం 25,000 శ్లోకాలతో ఉన్నది. తర్వాతది పద్మపురాణం, ఇది 55,000 శ్లోకాలతో పొందుపరచడం జరిగింది. తర్వాత లింగ పురాణం, ఇది 11,000 శ్లోకాలు ఉన్నాయి ఇందులో. తర్వాత గరుడ పురాణం, గరుడ పురాణంలో మొత్తం 19,000 పైచిలుకు శ్లోకాలు ఉన్నాయి, 19,000గానే చెప్తూ ఉంటారు. తర్వాత కూర్మ పురాణం, కూర్మ పురాణంలో 17,000 శ్లోకాలు ఉన్నాయి. స్కాంద పురాణంలో 1,00,000 శ్లోకాలను నిక్షిప్తం చేసినారు వ్యాస భగవానులు. అంటే ఇప్పటి వరకు చెప్పుకున్న ఈ శ్లోకాల సంఖ్య అంతా కూడితే 18 పురాణాల్లో 4,85,700 శ్లోకాలను ఆయన స్వతహాగా రాసినారు. ఇక ఈ అష్టాదశ పురాణాలు మాత్రమే కాకుండా పంచమ వేదంగా చెప్పుకునేటువంటి మహాభారతాన్ని కూడా వ్యాస భగవానులే సంకలనం చేసినారు. ఇప్పటి వరకు చెప్పుకున్న ఈ 4,85,700 శ్లోకాలంతా ఒక ఎత్తు అయితే, మహాభారతం అంతా ధర్మము, న్యాయము, నీతి వీటికి సంబంధించినవి మొత్తం 74,000 శ్లోకాలు ఉన్నాయి.
ఈ 4,85,700 శ్లోకాలకు ఈ మహాభారతంలో ఉన్న 74,000 శ్లోకాలను కలిపితే మొత్తం 5,59,700 శ్లోకాలు ఆయన రచించి ఉన్నారు. మహాభారతం 18 పర్వాలు, అది అందరికీ తెలుసు. ఇక ఆయన జీవితంలో ఆయన రచించినటువంటి వేదాలన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పటి వరకు ముందుగా చెప్పుకున్నాం 4 వేదాలు, వాటి వాటి యొక్క మంత్రాల సంఖ్య, పన్నాల సంఖ్య. ఇటు 5 లక్షల శ్లోకాలు. కేవలం ఒక పద్యము, ఒక శ్లోకము, ఒక పాటనో రాస్తే ఎన్నో రోజుల వరకు మనం దాని గురించి 10 మందికి చెప్తూ ఉంటాం. అంతరించిపోతుందేమో అనేటువంటి వేదాలను అందరికీ అర్థం కావడం కోసం పురాణ భాషలో రచించి, ఈ కుప్పగా ఉన్నటువంటి వేదము నేర్చుకోవడము ఎవరికీ సాధ్యం కాదు, కాబట్టి ఒక్క వేదమైనా నేర్చుకుంటారనేటువంటి ఉద్దేశం చేత వేదాలను వాటి వాటి యొక్క లక్షణాల ఆధారంగా 4 భాగాలుగా విభజన చేసి తన జీవితం అంతా ఈ వేద ధర్మం ఇంకా ఇప్పటికీ కొనసాగుతూ ఉంది అంటే దానికి ప్రధాన కారకుడు వ్యాస భగవానుల వారు. కాబట్టి ఆయన గురువులందరిలో గురువుగా చెప్పబడి ఉన్నాడు. అచతుర్వదనో బ్రహ్మ, 4 తలలు లేకపోయినా ఆయన బ్రహ్మతో సమానమైనటువంటి వాడు. ద్విబాహురపరో హరిహి, 4 చేతులు లేకపోయినా 2 భుజాలు మాత్రమే ఉన్నా ఆయన సాక్షాత్ నారాయణుని యొక్క అంశగా చెప్పబడుతూ ఉన్నాడు. మూడవ కన్ను లేకపోయినా ఆయన శివుడితో సమానమైనటువంటి వానిగానే చెప్పబడుతూ ఉన్నాడు. అంతేకాక ఆయన సప్త చిరంజీవులలో ఒకడిగా కీర్తిని గడించినటువంటి వాడు. ఇప్పుడు ఈ భారతదేశం సనాతన హైందవ ధర్మంగా, వేద ధర్మంగా పరిడవిల్లడానికి ప్రధాన కారకుడు వ్యాస భగవానుడు. ఎంతోమంది శిష్యులకు పరంపరగా వేద విద్యను, పురాణ విద్యను అందించి నేటి వరకు అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ ఉన్నటువంటి ఈ వేద ధర్మానికి మూలస్తంభంగా భాసిల్లేటువంటి వాడు ఆ వేదవ్యాసుడు. అందుకే వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే అని చెప్తూ ఉన్నది శ్లోకం. అంటే వ్యాసుడు సాక్షాత్ నారాయణుని యొక్క అంశగానే భాగవతంలో కూడా చెప్పబడి ఉన్నది. కాబట్టి అంత మహనీయుడు శ్రమ కోర్చి తన జీవితమంతా ధారపోసి వేదాలను పరిరక్షణ చేసి పురాణాలను సంకలనం చేసి మనకు అందించినారు.
కాబట్టి ఆయన అందించినటువంటి ఈ హైందవ ధర్మంలో అనేక పురాణాలు ఉన్నాయి. కొంతమంది చెప్తూ ఉంటారు, నేను అష్టాదశ పురాణాలు చదివినాను అంటే. జీవితంలో ఒక్క పురాణం చదవడమే చాలా గొప్ప విషయం. 18 పురాణాలు చదవడం ఎవరికీ సాధ్యమయ్యేటువంటి పని కాదు. అందులో ఏవైనా ముఖ్యమైనటువంటి ఘట్టాలు, ముఖ్యమైనటువంటి కథలు చదివితే చదివి ఉందురుగాక. కానీ ఆయన యొక్క రుణం తీర్చుకోవాలి అంటే జీవితంలో ఒక్క పురాణమైనా పూర్తిగా చదవాలి. వ్యాస భగవానుని యొక్క కృపా కటాక్షాలు ఉంటే సమస్త దేవతల యొక్క అనుగ్రహం ఉన్నట్టే. స్వస్తి.